అందుకే ఆడిషన్ కాస్టింగ్ కాల్‌లో కూడా ఆహ్, రీల్స్ don't send అని పెడతారు కదా!
కింద
TikTok videos and reels don't send అని.
They are not entertain అని చెప్పి క్లియర్‌గా డిస్క్లైమర్ అనేది పక్కా ఉంటుంది కాస్టింగ్ కాల్స్‌లో.
ఓకే. ఈ ఆడిషన్ ప్రొసీజర్‌లో చాలా జరుగుతాయి. అదొక పెద్ద మార్కెటింగ్.
<chuckles>
My point of వ్యూలో. సో, అది ఎలా అంటే సినిమాని మార్కెట్ చేయొచ్చు. సినిమాకి న్యూ ఫేస్‌లను పరిచయం చేయొచ్చు. అట్ the same time దాన్ని మిస్‌యూజ్ కూడా చేసుకోవచ్చు. యాస్ ఆఫ్ now చాలా జరిగినాయి అలాంటివి. సో, మీకు అలాంటివి ఏమైనా జరిగినాయా? ఆడిషన్ త్రూ ఏమైనా?
ఆఫ్‌కోర్స్ ఇన్ని ఇయర్స్ నుంచి ఉన్నాను అంటే ఏది ఫేస్ చేయకుండా ఇక్కడి వరకు అయితే రాను నేను.
హ్మ్.
I faced అంటే నేను కూడా అలాగా ఫేస్ చేశాను.
హ్మ్.
బట్ నేను ఆ పాత్‌లో వెళ్ళకూడదని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను కాబట్టే టెన్ ఇయర్స్‌లో నేను ఓన్లీ కేవలం మూవీస్ చేయగలిగాను.
టెన్ ఫిల్మ్.
అండ్ ఎగ్జ్ లెక్క పెట్టుకునేలా చేశాను ఈ టెన్ ఇయర్స్‌లో.
నంబర్ ఆఫ్ వేళ్ళ మీద లెక్క
అండ్ జాబ్ వదులుకోకుండా నా జాబ్‌ని కంటిన్యూ చేసుకుంటూ చేసుకుంటున్నాను. ఆ పాత్‌ని నేను చూజ్ చేసుకోలేదు. Not only in film industry, మనం బయట ఎక్కడికెళ్ళినా, ఎక్కడ చూసినా గూడా అలాంటివి ఫేస్ చేస్తూనే ఉంటాం.
అదే బయట కామన్ అది. ఎక్కడైనా కామన్ అది.
అందరూ ఇండస్ట్రీని ఫోకస్ చేస్తారు కాబట్టి అది ఎగ్జాక్ట్‌లీ.
ఫోకస్ చేస్తారు. ఎక్స్‌ప్లోర్ ఎక్కువ ఉంటదది.
వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ దొరుకుతాయి అని చెప్పేసి అలా అనుకుంటారు. బట్ అన్ని ప్లేసెస్‌లో ఉంటాయి. మనం అవాయిడ్ చేసుకుంటూ మనకేం కావాలో అది చూసుకుంటూ వెళ్ళిపోవడమే గానీ అక్కడ స్ట్రక్ అయిపోకూడదు. అరే! ఏంటి ఇలా చేస్తున్నారు అని బ్యాక్ స్టెప్ వేయకూడదు. We have to move forward. Okay. ఇది సెట్ అవ్వలేదు. ఓకే. ఇది కాకపోతే ఇంకొకటి అని చెప్పేసి we have to go front forward అట్లా వెళ్తూ ఉండాలి.
Go with flow.
Yes. <chuckles>
So, కొంతమంది అమ్మాయిలుంటారు. ఫాలోవర్స్ చూసుకొని మేము కూడా స్టార్‌లమే అని అనుకుంటారు. సో, వాళ్ళకి మీరిచ్చే మీ సైడ్ నుంచి అంటే సినిమా సైడ్ నుంచి ఎలా చూస్తారు? డైరెక్షన్ టీమ్ సెట్‌లో ఎలా చూస్తారు? అంటే ఇఫ్ తీసుకోరు, మాక్సిమం తీసుకోరు. ఇఫ్ తీసుకుంటే?
ఆహ్, సెట్‌లో ఆన్ షూట్ లొకేషన్‌లో ఎప్పుడూ గూడా ఫాలోవర్స్ బట్టి మన ట్రీట్‌మెంట్ ఉండదు. ఆబ్వియస్‌లీ మనం ఎలా ఉన్నాము, మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము, మన కమ్యూనికేషన్ రిలేషన్‌షిప్ ఎలా ఉంది అనేది చూస్తారు గానీ, మీరు ఇన్‌స్టాగ్రామ్‌లో ఇంత తోపు, మీకు అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, మీ రీచ్ ఇంత బావుంది అని మనకి ఇంకొక స్టెప్ రెస్పెక్ట్ ఇవ్వడం అదంతా ఏమి ఉండదు. Everyone are equal on set. మనం వస్తున్నాము, స్క్రిప్ట్ ఇచ్చారు, చూసుకోవడం, యాక్ట్ చేయడం, That's it.
వెళ్ళిపోవడం.
అదే ఉంటుందక్కడ. వర్క్ తప్పించి ఇంకొక వేరే హైప్ ఏమీ ఉండదు. ఇప్పటివరకు నేను చూసిన దాంట్లో అయితే నాకు అలాగే అనిపించింది.
ఓకే. మీ క్రష్ ఎవరు?
నా క్రషా? <chuckles> నాకైతే విజయ్ దేవరకొండ చాలా ఇష్టం.
వీడి ఎంత పని చేసావు, ఎంతమంది మనసులు దోచుకుంటున్నాను.
అసలు.
సో
అంటే ఎప్పటినుంచో అనుకుంటున్నాను విజయ్ దేవరకొండతో ఒక్క సీన్ అట్లా వచ్చి వెళ్ళిపోయే సీన్ అన్నా వస్తే బావుంటుంది. విజయ్ దేవరకొండని డైరెక్ట్‌గా చూడొచ్చు, కలవచ్చు అనేది ఎప్పటినుంచో అనుకుంటున్నా.
Fan girl.
Fan girl.
So వీడికి ఫ్యాన్ గర్ల్ ఎందుకు అయింది అసలు? అంటే ఆయనలో ఏ క్వాలిటీ నచ్చయింది?
అంటే అందరూ 'అర్జున్ రెడ్డి' చూసి అనుకుంటారు ఫ్యాన్ అని చెప్పేసి. బట్ ఆయన ముందు నుంచి చూస్తూనే ఉన్నాను. Like 'Life is beautiful' movie చూసినప్పటి నుంచి యూనిక్‌గా కనిపించారనమాట. అప్పటి నుంచి ఆహ్, వాళ్ళందరిలోకి కూడా నాకు హైలైటింగ్‌గా ఆ సినిమాలో విజయ్ దేవరకొండ గారే కనిపించారు. ఇంకా అక్కడి నుంచి పెళ్లి చూపులు మూవీ, 'అర్జున్ రెడ్డి' మూవీ, ఆ క్రేజ్ ఇంకా అదంతా చూసి నాకు ఇంకా అలా పిచ్చెక్కేసింది. <laughs>
పిచ్చెక్కేసింది డైరెక్ట్గా.
యాహ్!
ఇప్పుడు మీరు రిలేటెడ్ టు ఇండస్ట్రీ కదా మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్. సో ఫ్యూచర్లో మీరు చేసుకోబోయే అబ్బాయి ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను చేసుకోబోయే అబ్బాయి ఇండస్ట్రీలో ఉండకూడదని నేను కోరుకుంటున్నా.
ఇఫ్ ఉంటే
ఇఫ్ ఉంటే okay. No problem. I mean నేను చూజ్ చేసుకోవాలని అనుకుంటే నాకు ఇండస్ట్రీలో ఉండే అబ్బాయి వద్దు అనుకుంటున్నాను. ఎందుకంటే how difficult it was, అంటే ఎంత డెడికేటెడ్‌గా ఉండాలి. మొత్తం టైమ్ అంతా అక్కడే స్పెండ్ చేయాలి. సో, ఆ లైఫ్ ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి, నాకంటూ కొంచెం టైమ్ స్పెండ్ చేయాలి కాబట్టి తను ఇండస్ట్రీలో ఉండకపోతే బావుంటుంది అని నా ఫీలింగ్. నాకు కొంచెం టైం ఇవ్వచ్చు.
రెడీగా ఉండండి అబ్బాయిలు బయట. ఇండస్ట్రీలో అమ్మాయిలకి ఇండస్ట్రీలో ఉండే అబ్బాయిలు అంటే ఇష్టం ఉండదంట. సో అదే ప్రిఫరెన్స్ అంట.
ఇష్టం ఉండదనట్లేదు. బట్ ప్రిఫరెన్స్.
రెడీగా ఉండండి ప్రిఫర్ చేయడానికి, సో పిక్ చేసుకోవడానికి.
<laughs>
సో ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి మీ కాబోయే హస్బెండ్లో? ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని కోరుకుంటున్నాను?
ఎందుకండి ఇప్పుడు అవన్నీ?
అయ్యే ఇంపార్టెంట్, మెయిన్ మెయిన్ మ్యాటర్స్.
<laughs>
ఎందుకంటే ఒకటి చెప్పేశారు ఫీల్డ్లో ఉన్నాడు వద్దని. నెక్స్ట్
ఆహ్, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండాలి.
ఓకే ఉంది. నెక్స్ట్
<laughs> కామ్ అండ్ కూల్ ఉండాలి. సిట్యుయేషన్స్‌ని బాగా హ్యాండిల్ చేస్తూ ఉండాలి.
కష్టం. రెండు మూడు
మీమ్ నాలెడ్జ్ పక్కా ఉండాలి.
సూపర్, పుష్కలంగా.
ఎందుకంటే డైలీ నేను నా ఫ్రెండ్స్‌కి మీమ్స్ పంపిస్తూనే ఉంటాను. సో, ఆహ్, ఆ కైండ్ ఆఫ్ మీమ్ నాలెడ్జ్ దానివల్ల ఒక మంచి ఆహ్, ఏమంటారు సిట్యుయేషన్ క్రియేట్ అవుతది. ఎప్పుడు నవ్వుకుంటూ ఉంటాం అనమాట. అరే! అది అలా చేసాం కదా! ఇలా చేసాం కదా! అని చెప్పేసి ఆ మీమ్స్‌ని ఇరవై నాలుగు గంటలు షేర్ చేసుకుంటూనే ఉంటాం.
సో ఒక మేమర్గాడు వచ్చి ప్రపోజ్ చేస్తే పరిస్థితి ఏంటి? యాక్సెప్ట్ చేస్తారా?
ఏమో చేయొచ్చేమో.
అరే అబ్బాయిలు రెడీగా ఉండండి.
<laughs>
హ్మ్. సో, అంటే వాళ్ళు ఫేస్ చూపించకుండా చేస్తారు కదా! ఫేస్ బాగోకపోతే?
ఏమో డిపెండ్స్ అదే కదా చెప్తున్నాను. Depends on the entire person. Only meme knowledge ఉండి వాళ్ళకి ఇంకా ఆ కూల్, ఆ కామ్‌నెస్, ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ లేదు అనంటే how it work?
అన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలి. అన్నీ బాగా బ్యాలెన్స్ చేసుకోవాలి.
డబ్బులు అవసరం లేదా?
ఆబ్వియస్‌లీ.
ఫస్ట్ అదే కదా మెయిన్ మీకు.
అలా అని కాదు. అంటే ఫుల్ ఆఫ్ రిచ్ ఉండాలి. ఫుల్ డబ్బులుండాలి అని ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయరు. జస్ట్ లైఫ్‌ని హ్యాపీగా లీడ్ చేయడానికి సరిపోయేంత ఉంటే చాలు.
అంటే ఎంత ఒక పది కోట్లు.
<laughs> ఒకప్పుడు మన పేరెంట్స్ జనరేషన్‌లో వాళ్ళకి వన్ లాక్ ఉంటే అమ్మో! వన్ లాక్ ఉంది. ఒక ప్లాట్ కొనుక్కోవచ్చు, ఒక సైట్ కొనుక్కోవచ్చు అనే రేంజ్‌లో ఉన్నారు. But after twenty five years one lakh ఉంటే ఏమొస్తుంది?
హ్మ్.
<laughs>
ఆ! ఇన్ the sense ఇక్కడ వన్ లాక్ సరదాగా గంటలో ఖర్చయిపోతుంది. గంట కూడా పట్టడంలా.
Exactly. So, there is a అంటే ఇయర్స్ వెళ్ళే కొద్దీ
మనీ వాల్యూ.
అలాగా తగ్గిపోతుంది.
హ్మ్.
అప్పట్లో వన్ లాక్ ఉంటే వాళ్ళు చాలా పనులు చేసేవారు. ఏ ఏదన్నా కొనేవారు. లైక్ ఎంత kind of gold or anything. ఇప్పుడు ఆ వన్ లాక్‌కి ఏది రావట్లేదు.
ఒక అమ్మాయితో షాపింగ్‌కెళ్తే చాలు.
<chuckles>
స్మాష్. వన్ లాక్ అంటే అంతలా షాపింగ్‌కి ఎ ఎందుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అమ్మాయిలు? బేసిక్‌గా యాక్టర్‌లు.
ఏమో నేనైతే అంత ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను. నాకేదన్నా అవసరం ఉంది, అది కంపల్సరీ అంటేనే నేను షాప్ చేస్తాను. ఊరికే పది కొని పడేసి వాటిని యూజ్ చేయకుండా మనీ వేస్ట్ అయితే నేనెప్పుడు చేయను. I know the value of money. నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ను నుంచి వచ్చాను కాబట్టి I know the value. Each and every rupee నేను ఇప్పటికీ నా డైరీలో రాసుకుంటాను. నేను ఎవ్రీ మంత్ నా ఎక్స్‌పెన్సెస్ ఎలా ఉన్నాయి? నేను ఎక్కడ ఏది యూజ్ చేస్తున్నాను అనేది నాకు క్లియర్ అండ్ కట్‌గా నాకు ఎవ్రీ మంత్ నేను చూసుకోవాలనమాట. So, I know the value of money.